నాకునింది షూటింగ్ పక్క పక్కనే రూములు సో నాకు ఒంట్లో బాగాలేదు ఫీవర్ హై ఫీవర్ షూటింగ్ జరుగుతుంది నేను లేకపోయినా సో మా నాన్నగారు అంత మా రోజు అంతా మనం ఇడుపులో అదే కొలో నీళ్ళలో వేసి ఖర్చు పెట్టి మనం తప్పుకుంటాం కదా అట్లా మా నాన్నగారు హీ మా నాన్నగారు వచ్చారు మా మదర్ రాలా సో ఆయన ఎట్లా పెట్టేసి వెళ్ళి బయట నించుని సో అట్లా ఆ రోజు నేను షూటింగ్కి వెళ్ళకపోతే కేమ్ ఫోర్ ఓ క్లాక్ నాకు మా నేను కిందకి వెళ్ళేసి వస్తాను కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ రూమ్లోనే కూర్చుని ఉన్నాను తగ్గిపోతుందిలే అలా అనేసి షీ నాకు కెన్ ఐ కమ్ ఇన్ చేశాడు అది పక్కన వచ్చి కూర్చొని మళ్ళీ ఆ నీళ్లు మార్చి షి టూ కేర్ ఆఫ్ మీ టెన్ ఫిఫ్టీన్ మా నాన్నగారు వచ్చినంతసేపు షీ వస్ దేర్ ఊటీలో ఎప్పుడు చెప్పినట్టు కూడా లేదు సో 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 ఇప్పుడు ఎలా మాట్లాడతారు మాట్లాడేవారు ఆమె అప్పుడు కూడా అదే ద స్టైల్ ఆఫ్ స్పీచ్ కానీ ద స్పీకింగ్ విధానం కానీ ఏది మారలేదండి ఆమె అదే స్టైల్ అదే వాకింగ్ నుంచి కూర్చోడం నుంచి మాట్లాడడం నుంచి ఈచ్ వర్డ్ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మార్పులు ఏం లేదు స్పీక్ ఈవెన్ వెన్ షీ వాస్ అంత టాప్ హీరోయిన్ గా ఉన్నప్పుడు సో అందువల్ల ఏ సినిమా చేసింది ఒక సినిమా ఆమె హండ్రెడ్ పిక్చర్ మే ఇద్దరం కలిసి చేస్తాం బాగ్దాద్ పేరు జయలలిత గారు గారి హండ్రెడ్ పిక్చర్ అట్లా పరిచయం దాని తర్వాత ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఎక్కడ చూసినా ఎక్కడ పెళ్ళిలో చూసినా కూడా అయిపోతాను నన్ను చూస్తే ఆమె చిల్ సరే అవకా అట్లా అని అలాగే ఈవెన్ వాళ్ళ అదేంటి లేట్రాన్ వీ వాంటెడ్ టు డూ అ సీరియల్ లస్ జయా టీవీలో కూడా మాకు ఆమె సీరియల్ ఇప్పించారు త్రూ జయలలిత గారు జయా టీవీ అంటే అది ఛానల్ సపరేట్ దానికి సపరేట్ సివో అంతా ఉంటారు సో ఛానల్ ద్వారా వెళ్తే మనకి రాదు సీరియల్ కష్టం వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది కదా పైగా జయసుధా అంటే వాళ్ళకి పెద్దగా నేను అప్పటికి ఇంకా తెలుగులో నేను చెప్పేది ఇక్కడ టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ చెప్తున్నాను సో జయసుధా అంటే అప్పటికి తమిళ్ అసలు లేను నేను చేయట్లేదు సినిమాలే లేవు కదా టూ థౌజండ్ ఫైవ్కి లేను అసలు సో వాళ్ళకి పెద్దగా ఎవరికి తెలీదు జయసుధ అంటే బట్ ఎట్లా సో ఐ వాంట్ టు డూ అ సీరియల్ అనేసరికి ఇట్ ఈస్ త్రూ హర్ అప్పుడు మనకి హ్యా సినిమాలు కూడా పోయా హ్యాండ్స్ అప్ పెద్ద ఫ్లాప్ అయింది సో ఫైనాన్షియలీ చాలా టఫ్ డేస్ అది సో గుడ్ సీరియల్ ఏదన్నా చేస్తేనో ఈ కీప్స్ అంటే భయ వేసింది రెండు మూడు సినిమాలు ఫాట్ ఫాట్ అయిపోయి మొత్తం ఫైనాన్స్ సినిమాలు పోయిందని నేను ఇమీడియట్గా నెక్స్ట్ పిక్చర్ తీయడం భయపడతాం అంతే కదా సో వాట్ టు డూ యాజ్ అ ప్రొడ్యూసర్ మై హస్బెండ్ హ్యాస్ టు డూ సమ్ వర్క్ అలా అది అనేసరికి ఇట్ మెసేజ్ వెంట్ టు హర్ అండ్ ఆమె చాలా బిజీగా ఉన్నారు అప్పుడు ఆమె కలవడానికి కూడా కుదరలేదు ఆమెకి నేను కూడా కలవాలని ప్రయత్నం చేసినా కూడా నేను మెసేజే వెళ్ళింది ఆమె పర్వాలేదు టూ బిజీ అంటే మా టైమింగ్స్ కుదరలే ఆమెకి వచ్చేసి ఏం పర్వాలేదు చెప్పండి ఆస్కర్ నాట్ టు వారీ ఇట్ విల్ బీ డన్ అంతే సో సశీల గారు షీ మా షీ స్పోక్ షీ అండ్రు బ్రదర్ ఎవరు ఉన్నారు వెంట హోమ్ జయలత గారు ఇంటికి వెళ్ళాము ఇంటికి వెళ్ళి పిలిపించారు ఏంటమ్మా చెప్పారు ఇట్లా వచ్చింది అమ్మ అమ్మ చెప్పారు మీకు సీరియల్ ఇమ్మని చెప్పారు అమ్మ అండ్ లాం శశికళ హ్యాపీ అండి మాట్లాడతారా అండి తమిళ్లో మాట్లాడుకున్నాం నేను చెన్నై అందరూ తమిళ మాట్లాడుకుంటాం అండ్ షీ అండ్ చెప్పారు అమ్మ కుడుకున్నాను సో ఫార్మాలిటీస్ అంతా చేసి ెల్ప్ మీ టు స్టార్ట్ ఆల్సో ఇల్ బీ ఫైనాన్షియల్ ఇల్ బీ వెరీ డిఫికల్ట్ అదర్స్ ఈవెన్ దాట్ ఆల్సో షీ టుక్ష్కాలంలో ఆదుకున్న వాళ్ళే అందుకే నాట్ ఫీలింగ్ వెల్ బట్ ఐ ఇప్పటి వరకు ఐ డోంట్ బిలీవ్ అండి దట్ షీ పాస్ ఐ కాంట్ ఐ థింక్ షీ స్టిల్ దర్ అట్లా అనిపిస్తుంది నాకు బికాస్ ఐ సర్టన్ పీపుల్ నో వీ డోంట్ వాంట్ దెమ్ టు దే డోంట్ దే ఆర్ నాట్ దేర్ అన్నదే వినడానికి కూడా అంటే హౌ ఇస్ ఇట్ పాసిబుల్ దిట్స్ నాట్ పాసిబుల్ ఆమెకి ఎట్లా జరగదే ఆమెకి ఇవన్నీ జరగదే అని అనుకునే వ్యక్తుల్లో